అందరికీ నమస్కారం, నేను మీ తులసిని. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కొట్టండి. ఇంకా లైక్ చేయండి. లైక్ చేస్తేనే మన వీడియోస్ ఇంకా ఎంతో మందికి రీచ్ అనేది అవుతుంది. ఇంకా నేనైతే ఈరోజు మా నాయనమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. అలా వచ్చి దొండకాయ చెట్టుని చేస్తే అక్కడ అయితే కాయలు కనిపించాయి. ఇదైతే 1st హార్వెస్ట్. ఇది మీకు కూడా చూపిద్దామనేసి నేనైతే వీడియో తీస్తున్నాను. అయితే వచ్చింది, దొండకాయలు కోసేద్దాం. చూసారు కదా మన 1st హార్వెస్ట్ దొండకాయలు. ఇంకా మరి ఇంకో వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటిదాకా ప్లీజ్ లైక్ చేయ, comment and subscribe to our channel. Bye.